డాన్ మీడియాకు స్వాగతం. జోలె పాత్రికేయుల టీం దురాగతాలపై విచారణ part four. Don media channel వార్తలకు స్పందన. పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం కేంద్రంగా ప్రముఖ దిన పత్రికలు ఛానళ్లలోనూ, ఒక చిన్న పత్రిక, ఒక చిన్న ఛానళ్లలో పని చేస్తూ పాత్రికేయుల ముసుగులో పవిత్రమైన పాత్రికేయ వృత్తిని అడ్డం పెట్టుకొని పలువురిని బ్లాక్ మెయిల్ చేస్తూ, చివరకు వళ్ళు అమ్ముకుని బతుకుతున్న పలువురు వ్యభిచారులను, వ్యాపారులను, రాజకీయ నేతలను బెదిరిస్తూ పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేయడమే కాకుండా, రూరల్ మండలంలో ఒక యువతిపైన, పట్టణంలోని ఏరియా ఆసుపత్రి సమీపంలో ఒక నర్సుపైన లైంగిక దోపిడీకి పాల్పడిన ఒక ప్రముఖ పచ్చ పత్రిక పాత్రికేయుని వ్యవహారాలపైనా పశ్చిమగోదావరి జిల్లా పోలీసు అధికారులు విచారణ చేస్తున్నారని తెలిసింది. డాన్ మీడియా ఛానల్లో ప్రసారమైన వెంటనే నిఘా వ్యవస్థకు చెందిన కొందరు కింది స్థాయి సిబ్బంది ఉన్నతాధికారులకు రిపోర్టును పంపడంతో, వారు విచారణకు ఆదేశించినట్లు తెలిసింది. డాన్ మీడియా ఛానల్లో ప్రసారమైన వార్త వైరల్ కావడంతో ఆ జోలె పాత్రికేయుల టీం కొందరు వ్యభిచారుల వద్దకు వెళ్లి పోలీసులకు చెబితే మీ పిల్లలను, మిమ్మల్ని చంపేస్తామని తీవ్ర స్థాయిలో బెదిరించడంతో వారంతా అజ్ఞాతంలోకి వెళ్లి పోయారని తెలిసింది. విశ్వసనీయ వార్తల సమాహారమే మన డాన్ మీడియా. మరిన్ని వార్తల కోసం మన డాన్ మీడియా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.